హరి ఓం. ఈనాటి మంత్రము షట్కోటి తీర్థచర్యావాన్, 6 కోట్ల తీర్థములందు అభిషేక చర్యము గలవాడు. మన తిరుమల సానువులలో లెక్కలేనన్ని తీర్థాలు గలవు. ఆ తీర్థాలన్నీ వాటి యొక్క నీళ్ళన్నీ కలిసి ఆ మన పవిత్రమైనటువంటి స్వామి పుష్కరిణిలో రాగా ఆ స్వామి పుష్కరిణీ జలాలతోటి అలాగే అవన్నీ కలిసి ఆకాశగంగలో చేరగా ఆకాశగంగ తీర్థాలతోటి స్వామివారికి ఎప్పుడూ నిత్యం అభిషేకం జరుగుతూ ఉంటుంది. అందుకని షట్కోటి తీర్థ అంటే 6 కోట్ల తీర్థాలలో ఉన్నటువంటి నీటి చేత స్నానం జరిపించుకునేటటువంటి శ్రీ వెంకటేశ్వరుని పాదపద్మములకు నమస్కరించుచున్నాను. మంత్రపఠనం. ఓం షట్కోటి తీర్థచర్యావతే నమః. ఓం షట్కోటి తీర్థచర్యావతే నమః. ఓం షట్కోటి తీర్థచర్యావతే నమః.